Hi friends, welcome to my channel. Friends, మేమైతే ఇక్కడ అంబేద్కర్ చూడడానికి అయితే, విగ్రహం చూడడానికి అయితే వచ్చినాం హైదరాబాద్కి అయితే. ఫ్రెండ్స్, పూర్తి వీడియో అయితే పెడతాను చూడండి. ఫ్రెండ్స్, మా వీడియో లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి, మాకు సపోర్ట్ చేయండి అప్ప. చాలా పెద్ద విగ్రహం చూడండి. జై భీమ్.
లోపలికి స్టార్ట్ కరా భాయ్.
అట్లా అట్లా తీ. నన్ను తీయండి రా పైన, నా చేయగలను. మొత్తం మనం అందరికి తీస్తారంటే అన్న తీస్తాను.
रुको, रुको, एक वीडियो कर दो।
एक minute. Hi friends, welcome to my channel. Friends, నేనైతే హైదరాబాద్కి అయితే వచ్చినా అనమాట, మన డాక్టర్ అంబేద్కర్ గారి విగ్రహం చూడాలనికేసి. చాలా పెద్దగా అయితే ఉందన్నమాట, చాలా కన్నుల పండగగా ఉండదు చూసిండే కొంచెము. అసలు మొత్తం పూర్తిగా అయితే చూడాలంటే లోపలికి అయితే పోనిస్తారో లేదో తెలియదు. మొత్తానికైతే నేను గేట్ కాడ ఉన్నాను అనమాట. ఇక్కడైతే చూడండి, ఎక్కడ చూస్తారా బాబు, కొంచెం పైకి లేదు, కొద్ది బ్యాక్ బాబు. చూడండి, చాలా చాలా పెద్దది అనమాట. ఇక్కడ ఒకతాన ఉంది, మళ్ళీ విజయవాడలో ఒకతాన ఏర్పాటు చేసినారన్నమాట. మేమైతే చూడనీకి వచ్చినాము, ఒకసారి చూద్దాము.
లోపలికి ఉంటుంది.
చాలా పెద్దగా ఉంది. లోపల పోనీకి ఉందో లేదో తెలియదు. అలాగే ఒకసారి చూద్దాం. ఫోన్ కవర్ చేయి. బ్యాక్ పో, బ్యాక్. ఫోటో తీసుకో, షార్ట్ వీడియోస్ కూడా తీసుకో. తర్వాత స్లో మోషన్ పెడతాను. నువ్వు దేవుడా.
వద్దులే, లోపల పని.
అబ్బా, జాగ్రత్త.
పట్టేమంటే.
మనం దిగుతాం ఇప్పుడు, మనం దిగి తీసుకున్నాం సపరేట్.
చేద్దాం వీడియో ఫస్ట్.
పాడు, పాడు. కానీ కనపడదు.
బానా నడుస్తున్నా.
మీటర్ ప్రకారం తీసిపోతుండ్రు కదా.